ప్రియ సహోదరి సహోదరులు, ఇక్కడ చాలామంది ఈ రోజున దుఃఖపడవలసిన విషయం ఏంటంటే, బాధపడవలసిన విషయం ఏంటంటే, baptism తీసుకోవాలని తెలుసు కూడా baptism తీసుకోకపోతే ఒకవేళ ఈ లోకంలో మనం మరణిస్తే డైరెక్ట్గా మనకు నరకమే అని తెలిసి కూడా చాలామంది బాప్తిసాలు తీసుకోవడం లేదు. వేదనతో ఈ మాట మీకు చెప్తున్నాను. ఆయుష్ ఉందనుకుంటున్నారా? ఆరోగ్యం ఉందనుకుంటున్నారా? ఆస్తి ఉందనుకుంటున్నారా? ఇంకా నాకు చాలా సమయం ఉందనుకుంటున్నారా? నాకేమవుద్ది అని ధీమాలో ఉన్నారా? సంఘముగా ఉన్న నీ జీవితంలో రక్షించబడకపోతే ఈ లోకమున్న చీడకరమైన పాపము నుండి నువ్వేం చేయాలో తెలుసా? తప్పించుకోలేవు. నిన్ను వెంటాడే మరణము ప్రతి క్షణము నిన్ను వెంటాడుతూనే ఉంది. దాన్ని తప్పించుకోవాలంటే కేవలము దేవుడు మాత్రమే నీ జీవితంలో సమర్థుడు. ఆయన మాత్రమే తప్పించగలిగిన వాడు. రక్షణ వస్త్రము లేకపోతే, రక్షణ అనుభవం లేకపోతే నీ జీవితంలో తప్పక నాశనాన్ని అనుభవించాలి. యవనస్తులు గుర్తుపెట్టుకోండి ఆయన, చిన్నలు పెద్దలు గుర్తుపెట్టుకోండి, వృద్ధులు గుర్తుపెట్టుకోండి. ఈ రోజున ఇంకా రక్షించబడకుండా సంఘముగా ఒకవేళ సహవాసంగా దేవుని మందిరంలో ఉంటే మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఒక సాక్ష్యం కావాలి. నువ్వు సాక్ష్యాన్ని సంపాదించాలంటే నువ్వు రక్షించబడాలి. రక్షించబడకపోతే నువ్వు సాక్ష్యాన్ని సంపాదించలేవు. ప్రభువు కోసం బ్రతకడం కన్నా లోకంలో ఇంకా శ్రేష్టమైనది ఏముంది? ప్రభువు కోసం త్యాగం చేయడం కన్నా ఈ లోకంలో నీ జీవితంలో సంపాదించే మెడల్సా గొప్పవి? చదువా, ఆస్తి, అంతస్తా, ఏది నీ జీవితంలో గొప్పది? బ్రతుకుట క్రీస్తే చావైతే మేలనే గొప్ప సందేశమే కదా, అనుభవమే కదా. దేవుని కోసం, పరిశుద్ధత కోసం చావడానికైనా సిద్ధపడండి. నీ జీవితంలో పాపమైన, పాప సంబంధమైన అలవాట్లైనా, వ్యసనాలైనా, ఈ లోక సంబంధమైన జీవితమైనా, లేకపోతే నీ బ్రతుకులో వ్యభిచారమైన, బ్రతుకులో నువ్వు అనుభవిస్తున్న సంబంధాలైనా, అక్రమ సంబంధం ఏదైనా కానీ నీ జీవితంలో వాటిని రుచి చూడడానికి నువ్వు వెన్నులో వణుకుండాలి. వాటి దగ్గర కూడా నువ్వు వెళ్ళకూడదు. అవి నిన్ను నాశనం చేసేసి నీ జీవితంలో నీకు బ్రతుకు లేకుండా చేస్తాయి. ఈ లోకంలో బ్రతుకు లేకుండా చేస్తుంది, పరలోకంలో కూడా నీకు బ్రతుకు లేకుండా చేస్తుంది. అందుకోసమే యవన తమ్ముళ్ళు, యవన చెల్లెళ్ళు, పెద్దలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు baptism తీసుకోకుండా నీకు అనుకూలమైన సమయం ఉండగా ఒకవేళ మీరు తాత్సారం చేస్తున్నారేమో ఒక్కసారి ఆలోచన చేయండి. బ్రతికితే క్రీస్తు కోసం, చస్తే నాకు లాభమే ఆయన యొక్క సన్నిధిలో. ఒక యవనస్తుడిగా చెప్తున్నాను, ఒక దైవజనుడిగా ధైర్యంగా చెప్తున్నాను ఈ మాట. బ్రతికితే దేవుని కోసం బ్రతుకుతాను, చస్తే దేవుని యొక్క సన్నిధిలో నేను ఆయన రాజ్యంలో పరలోకంలో నిత్యమో బ్రతుకుతాను అనే ధైర్యం ఉందా? baptism తీసుకున్న వారికి మాత్రమే, రక్షించబడిన వారికి మాత్రమే ధైర్యం ఉంటుంది. ఎంతమంది రోజున దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో రక్షించబడ్డానికి ముందుకు వస్తారు? రక్షించబడకపోతే నీకు శ్రమ, రక్షించబడితే నీకు ఆశీర్వాదం.